Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. November ఐదు రెండు వేల ఇరవై ఐదున Indian Union Muslim League Karnataka Siddaramaiah నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నవంబర్ పదిన ఘనంగా టిప్పు సుల్తాన్ జయంతిని నిర్వహించాలని డిమాండ్ చేసింది. గత రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని కూడా ఆరోపించింది. టిప్పు సుల్తాన్ని దేశభక్తుడిగా అభివర్ణించిన iuml నాయకుడు సి అబ్దుల్ రెహమాన్ వేడుక నిర్వహించకపోతే కాంగ్రెస్ నాయకులు రాజీనామా చేయాల్సిందే అని కూడా హెచ్చరించిండు. మరోవైపు చరిత్ర పుస్తకాలలో టిప్పు సుల్తాన్ని ఎక్కువగా మైసూరు యొక్క సెక్యులర్ పాలకుడుగా చిత్రీకరించారు. ఆయన పద్దెనిమిదవ శతాబ్దపు చివరలో బ్రిటిష్ విస్తరణను ప్రతిఘటించారు. అయితే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆయన చేసిన సైనిక పోరాటాలు ఖండించలేనివి. అయినప్పటికీ ఆయన చుట్టూ అల్లిన లౌకికవాద కథనాలు అత్యంత వివాదాస్పదంగా మారాయి. వాస్తవానికి టిప్పు సుల్తాన్ పాలన పూర్తిగా మతపరమైన ఆధిపత్యం, ఇంకా దక్షిణ భారతదేశం అంతటా క్రూరమైన హింసతోనే గుర్తించాల్సి ఉంటుంది. ఆలయ ఆచారాలలో ఆయన జోక్యం ఒక ఉదాహరణ. ఆయన పాలనలో కర్ణాటకలోని దేవాలయాలలో సాంప్రదాయ హిందూ హారతి కార్యక్రమాలకు బలవంతంగా సలాం హారతి అని పేరు మార్చారు. శతాబ్దాల నాటి హిందూ ఆరాధన పదజాలం స్థానంలో ఇస్లామిక్ పలకరింపు అయిన సలాం అనే పదాన్ని జోడించారు. ఇది కేవలం భాషాపరమైన మార్పు కాదు, హిందూ ఆచారాలపై మతపరమైన ఆధిపత్యాన్ని ఉద్దేశపూర్వకంగా ప్రకటించడమే. శతాబ్దాల నాటి నుంచి ఉన్న హిందూ పూజా విధానానికి టిప్పు సుల్తాన్ హయాంలో పెట్టిన పేరును రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మార్చారు. అయితే ఆ పేరును తిరిగి మార్చడం సాధారణ విషయం కాదు. అసలు పదాన్ని పునరుద్ధరించడం వల్ల మన సంస్కృతికి దక్కిన గౌరవం అని చెప్పాలి. అంతేకాదు, టిప్పు పాలన గురించి చాలా కాలంగా కప్పి ఉంచిన దుర్మార్గాలను, దాచిపెట్టిన నిజాలను బయటపెట్టి సరిదిద్దినట్లయింది. అయితే ఈ పేరు మార్పు ప్రక్రియ కొన్ని ఇబ్బందికరమైన వాస్తవాలను ధైర్యంగా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా చూపింది. అదేంటంటే టిప్పు సుల్తాన్ పరిపాలనలో బలవంతంగా మతాలు మార్చారు, గుళ్లను పగలగొట్టారు, ఇంకా హిందువులను ఒక పద్ధతి ప్రకారం హింసించారు. మన దేశ చరిత్రను ఒక ప్రత్యేకమైన కోణం కోరుకున్నట్లుగా మరుగుపరచడం జరుగుతోంది. అందుకే మనం పోగొట్టుకున్న వారసత్వాన్ని, సంస్కృతి విలువలను తిరిగి తీసుకురావడానికి మరియు ప్రపంచానికి నిజం చెప్పడానికి ఇంకా చాలా చారిత్రక అంశాలను బయటకు తీయాల్సిన అవసరం ఉంది. టిప్పు సుల్తాన్ అనే నిరంకుశ ఇస్లామిక్ రాజు విషయంలో కూడా ఇదే జరిగింది. భారతీయ వామపక్షవాదులు మరియు కొంతమంది కఠిన ఇస్లామిస్టులు అతన్ని భారతదేశపు గొప్ప యోధుడు అని కీర్తించారు. మల్బార్ ప్రాంతంలో ఎనిమిది వేల దేవాలయాల విధ్వంసం చరిత్రకారుడు లూయిస్ బో బైరీ చెప్పిన దాని ప్రకారం మహ్మద్ అఫ్ఘాజ్జీ, అల్లావుద్దీన్ ఖిల్జీ, నాదిర్ షా వంటి దుష్టులు భారతదేశంలోని హిందువులపై చేసిన దారుణాల కంటే టిప్పు సుల్తాన్ దక్షిణ భారతదేశంలో చేసిన విధ్వంసం చాలా క్రూరమైనది, ఇంకా అమానుషమైనదని చెప్పొచ్చు. మైసూర్ గెజిటర్ ప్రకారం టిప్పు మరియు అతని సైన్యం దక్షిణ భారతదేశం అంతటా ఎనిమిది వేల హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారు. టిప్పు సుల్తాన్ కేరళలో తెలిసిన విధంగా అనే తన వ్యాసంలో రవివర్మ టిప్పు ధ్వంసం చేసిన అనేక దేవాలయాలను పేర్కొన్నారు. వాటిలో కొన్ని మీకు చెప్తా. త్రిప్రంగోట్, త్రిజంబరం, తిరునావాయి, తిరువన్నూర్, కాలికట్టాలి, హేమాంబికా దేవాలయం, పాల్గట్లోని జైన దేవాలయం, మమ్మియూర్, పరాంబటాలి, వెంగితాంగు, పెమయన్నాడు, తిరువాంజికులం, తెరుమనం, త్రిచూర్ వడకమర్దున్ దేవాలయం, బెలూర్ శివాలయం, శ్రీ వెలియానట్కావా, వరక్కల్, పూతు, గోవిందాపురం, కేరళాధీశ్వర, త్రికండియూర్, సుఖపరం, మరినేహి దేవాలయం ఆఫ్ అల్వెంచరి తంబ్రకల్, అరునాడులోని వెంగాల దేవాలయం, తికులం, రామనాథక్రం, అలింబిచెలం, ఇండియానూర్, మాన్నూర్ నారాయణ్, కన్నియార్ మరియు మధురైలోని వడక్కుంద శివాలయం. విలియం లోగన్ రచించిన మలబార్ మాన్యువల్ ప్రకారం టిప్పు సుల్తాన్ చిరక్కల్ తాలూకాలోని త్రిజంబర్ మరియు తాలిప్పరంపు దేవాలయాలను, టెల్లిచెర్రిలోని తిరువంగట్టు దేవాలయం మరియు బాండాకరలోని పొన్నేరి దేవాలయాన్ని కూడా కూల్చేశాడు. భారత పురావస్తు సర్వే ప్రకారం టిప్పు సుల్తాన్ సైన్యం దక్షిణ భారతదేశంలో కనీసం మూడు వేల దేవాలయాల్ని కూల్చేసింది. అవి హరిహర్లోని హరిహరేశ్వర దేవాలయం, శ్రీరంగపట్నంలోని వరాహస్వామి దేవాలయం, ఇలాగా హస్పెట్లోని వడకారాయ దేవాలయం. భారతదేశంలోని ఇతర ఇస్లామిక్ దండయాత్రల మాదిరిగానే టిప్పు సుల్తాన్ స్థానిక హిందూ జనాలను క్రూరంగా అణిచివేయడం, వేలాది మంది హిందువులను బలవంతంగా మత మార్పిడి చేయడం ద్వారా ప్రసిద్ధికెక్కాడు. తమిళనాడు మరియు మలబార్లలో టిప్పును బ్రాహ్మణుల కిల్లర్ మరియు దేవాలయాల విద్వాంసుడిగా పేర్కొనేవారు. టిప్పు సుల్తాన్కి హిందువులంటే పడదన్న విషయం స్పష్టంగా తెలుస్తోంది. దీనికి కారణం ఏంటంటే నాలుగో ఆంగ్లో మైసూర్ యుద్ధం తర్వాత పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో బ్రిటిష్ వాళ్ళు అతని రాజధాని శ్రీరంగపట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు కల్నల్ విలియం కిర్కిపాట్రిక్ అతని కోటలో టిప్పు స్వయంగా పార్సీ భాషలో రాసిన దాదాపు రెండు వేల లేఖలను కనుగొన్నారు. ఈ లేఖలన్నిటిలో టిప్పు హిందువులను కాపిర్లు అని పిలుస్తూ భారతదేశంలో ఇస్లాం మతాన్ని పటిష్టంగా నిలబెట్టాలంటే హిందువులను శుద్ధి చేయాలి, అంటే మతం మార్చాలి లేదా అంతం చేయాలని గట్టిగా వాదించాడు. బాధాకరం ఏంటంటే స్కూల్ పుస్తకాలు ఇంకా టిప్పు సుల్తాన్ని గొప్పగా కీర్తిస్తున్నాయి. రికార్డుల్లో ఉన్న ఆధారాలు, లేఖలు, ఇంకా ప్రత్యక్షంగా చూసిన వారి నివేదికలు టిప్పు సుల్తాన్ చేసిన క్రూరమైన మతహింసను మరియు బలవంతపు మత మార్పిడులను బయటపెడుతున్నప్పటికీ భారతీయ పాఠశాలల పాఠ్య పుస్తకాలు మాత్రం ఇప్పటికీ అతన్ని బ్రిటిష్ వారి నుంచి దేశాన్ని రక్షించిన దేశభక్తుడిగానే చూపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని విషయాలను మాత్రమే ఎంచుకొని చూపించడం అనేది టిప్పు సుల్తాన్ యొక్క మత దురాభిమానాన్ని దాచిపెట్టే ప్రయత్నం అవుతుందా అనే సందేహాలను పెంచుతుంది. ఉదాహరణకు కర్ణాటక స్టేట్ బోర్డ్ క్లాస్ టెన్త్లో సైన్స్ పాఠ్యపుస్తకం ఇలా చెబుతుంది. టిప్పు సుల్తాన్ పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో బ్రిటిష్ వారితో పోరాడుతూ మరణించాడు. టిప్పు సుల్తాన్ మరణంతో భారతదేశం మొత్తం తమ పాలనలోకి వచ్చినట్లు బ్రిటిష్ వారు సంతోషించారు. అవును, రాష్ట్ర పాఠ్యపుస్తకం టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశాన్ని రక్షించిన వాస్తవాన్ని ఎక్కువగా కీర్తించారు. ఆలయ విధ్వంసాలు, బలవంతపు మత మార్పిడులు లేదా కాపీర్లపై అతని జిహాద్ గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ క్లాస్ ఎయిత్ చరిత్ర పుస్తకం Our past three Tipu Sultan గొప్పగా పొగుడుతూ ఇలా రాసింది. మైసూరు యొక్క టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వారికి ఉన్న శత్రువుల్లో అత్యంత శక్తివంతుడు. కానీ ఈ పుస్తకంలో మలబార్ లేదా కుర్గులో అతను చేసిన దారుణాల గురించి లేదా హిందువులు మరియు క్రైస్తవులను హింసించిన విషయం గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం కర్ణాటక ప్రభుత్వం వేసిన ఒక నిపుణుల కమిటీ ఒక సిఫారసు చేసింది. ఆ సిఫారసు ఏమిటంటే టిప్పు సుల్తాన్కి సంబంధించిన పాఠాలను పుస్తకాల్లో ఉంచొచ్చు, కానీ టిప్పు సుల్తాన్ను అతిగా పొగిడే భావాలను మాత్రం మార్చాలి లేదా తగ్గించాలి అని. ఎందుకంటే ఇప్పుడున్న పాఠ్యపుస్తకంలో అతని దేశభక్తి గురించి మాత్రమే ఎక్కువ చెప్తున్నారు. కానీ కుర్గీలు, కొడవలు మరియు మలబార్లోని నాయర్లకు వ్యతిరేకంగా అతను చేసిన దాడులను మాత్రం ప్రస్తావించడం లేదు అని కమిటీ గుర్తించింది. అందువల్ల విద్యార్థులు టిప్పు సుల్తాన్ గురించి, స్వతంత్ర పోరాటంలో అతని పాత్ర గురించి కేవలం ఎంపిక చేసిన విషయాలను మాత్రమే తెలుసుకున్నారు. కానీ అతని పాలనలో జరిగిన బలవంతపు మత మార్పిడులు, సామాజిక హత్యలు మరియు ఎన్నడూ లేనంతగా ఆలయాల విధ్వంసం వంటి దారుణాల గురించి మాత్రం ఏమీ నేర్చుకోలేకపోయారు. టిప్పు సుల్తాన్ను బ్రిటిష్ వారిని ఎదురించిన దేశభక్తుడిగా చాలా కథనాలు పొగిడినప్పటికీ చారిత్రక ఆధారాలు మరియు లేఖలు మాత్రం అతను మతం కోసం యుద్ధాలు చేసిన, ఆలయాలను నాశనం చేసిన, వేలాది మందిని బలవంతంగా మతం మార్చిన పాలకుడని బయటపెట్టాయి. అందుకే టిప్పు సుల్తాన్ చరిత్రకు ఉన్న మాయని మచ్చ గురించి కూడా సమానంగా చెప్పాలి. ఎందుకంటే కొన్ని వాస్తవాలను మాత్రమే ఎంచుకుంటే అది చరిత్రను చెరిపేసినట్లే అవుతుంది. ఇలాంటి టిప్పు సుల్తాన్ని కాంగ్రెస్ కాపాడడానికి లేకపోతే ఆయన ఒక వీరుడిగా విగ్రహాలు పెడుతుంది అంటే దాని పైశాచిక ఆనందం ఏంటో కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా తెలుసుకోండి, టిప్పు సుల్తాన్ ఏం గొప్పోడు కాదు, హైందవ ధర్మాన్ని నాశనం చేసిన దుర్మార్గుల్లో ఒకడు. జిహాదీని పెంచి పోషించి కాపీర్లను అని హిందువులను హేళన చేసిన ఒక దుర్మార్గపు రాజు. అసలు చరిత్రను పిల్లలకు చెప్పండి. సుడో సెక్యులర్ల ముసుగులో, సుడో సెక్యులర్ల పాఠాలతో పిల్లల జీవితాలను నాశనం చేయకండి. మన చరిత్రను వాళ్ళకు తెలియచేయండి. ఈ వీడియోను వీలంతగా షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.